C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నమ్మకంతో గెలిపించిన వార్డు ప్రజల సంక్షేమం కోసమే పనిచేశానని మాజీ కౌన్సిలర్ సంగీతా ఠాకూర్ అన్నారు. తాండూరు పట్టణంలోని ఇరవై వార్డు మున్సిపల్ కౌన్సిలర్గా పదవీ కాలం పూర్తి చేసుకున్న సంగీతా ఠాకూర్ను శనివారం అంగన్వాడీ సెంటర్లో అంగన్వాడీ టీచర్ రాధా, ఏఎన్ఎం శాంత, చిన్నారుల తల్లిదండ్రులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్గా ఉన్న సమయంలో ప్రభుత్వం ద్వారా సొంత అంగన్వాడీ భవనాన్ని కట్టించడంపై మాజీ కౌన్సిలర్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా సంగీతా ఠాకూర్ మాట్లాడుతూ గత ఐదేళ్లుగా ప్రజల సంక్షేమం కోసం కృషి చేయడం జరిగిందని తెలిపారు. ప్రజా సమస్యలను తన ఇంటి సమస్యలుగా భావించి పరిష్కారానికి కృషి చేయడం జరిగిందని అన్నారు. తనకు సహకరించిన వార్డు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు.
మరి మేడం కూడా రాబోయే ఎన్నికలలో మళ్ళీ కౌన్సిలర్గా ఎన్నుకోబడాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి వచ్చిన తల్లిదండ్రులు కూడా మళ్ళా మా సుజాత ఆంటీ, మా ఆంటీ, మా గర్భిణీ స్త్రీ శిరీష, కౌసల్, కవిత అందరూ మా టీచర్లు, మళ్ళా రేష్ అది కవిత కాదు రేష్మనా, రేష్మ, దాని, రేష్మ, ఇద్దరు రేష్మలు, మా పిల్లలందరూ అంగన్వాడి పిల్లలు వచ్చినందుకు చాలా వందనాలు. మేడం, మీకు ఎప్పుడు మేము ఫోన్ చేసినా కూడా జర అందుబాటులో ఉండండి. ఏం చేసినా కూడా ఫోన్ చేసినా ఇప్పుడు బీసీజీ అడాసెన్స్ ఇంజక్షన్లు కూడా వస్తాయి, మాకు సహకరించాలి మేడం. ఒకవేళ మీరు లేకున్నా కానీ వాళ్ళకి జర మోటివేషన్ చేయండి. మీరు ఎంతో కృషి చేసిండ్రు మేడం కౌన్సిలర్గా ఉండి, చాలా వందనాలు. ఎప్పుడు దేవుడు మిమ్మల్ని ఎప్పుడు ఆయురారోగ్యంతో మీ కుటుంబాలను, మీ సార్ను, మీ పిల్లలను ఎప్పుడు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని, మళ్ళా కౌన్సిలర్గా మా గాంధీనగర్కు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. కట్టలేదు, ఓపెన్ చేయలేదు, కట్టియలేదు పిల్లల కోసం, అంగన్వాడీ పిల్లల కోసం. మాకు కూడా సాయి శక్తులు కంఫర్టబుల్ ఉంది మా టీచర్కు, మాకు అందరికీ, హెల్త్ డిపార్ట్మెంట్కి, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్.
ఇక్కడికి వచ్చిన పేరెంట్స్కు మరియు ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ మదర్స్కు, మన సిస్టర్ గారైన శాంత మేడంకు అందరికీ నమస్తే. ఈరోజు ఐదు సంవత్సరాల నుండి మేడము, నేను వచ్చినప్పటి నుండి కూడా మేడము మనకు అంగన్వాడికి ఏది కావాలన్నా, పిల్లలకు ఏదైనా పండగలు ఏమన్నా ఉన్నా కూడా రావడము, ఇక్కడ మేడం అన్ని విధాలుగా సహకారం చేయడం చాలా సంతోషంగా ఉంది. మేడం వెళ్ళిపోతున్నందుకు బాధగా కూడా ఉంది. మాకు ఎప్పుడు మేడం ఉన్నా లేకపోయినా ఇట్లనే హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను.
మేడం మళ్ళా ఎన్నికల వరకు మళ్ళా కౌన్సిలర్ సిగ్నేచర్ చెయ్యము కాక.
काउंसलर मैडम, पेरेंट्स एंड बच्चे लोग, अब मैडम ने अब तक एक साल, हाँ, पाँच साल में मैडम ने बहुत अच्छे से काम किए। हम पेरेंट्स है, एज अ बच्चे लोग के पास आते थे हम लोग, बहुत अच्छे से काम किए, अच्छे से पढ़ाई, एजुकेशन, खाने पीने को लेके बहुत अच्छे से काम करे। और आगे भी हम चाहते हैं कि मैडम भी ऐसे तरीके से सपोर्ट करे ताकि हमारे बच्चे अच्छे से पढ़ सके और आगे हम ऐसे ही मैडम को भी सपोर्ट करें ताकि बच्चों का अच्छा फ्यूचर बन सके।
మేడం సంగీత మేడం మేడం గారికి నమస్కారం. ఇక్కడ బిల్డింగ్ కట్టించింది మేడమే. మేడం కట్టించినందుకు బాగు బాగుంది. ఇక్కడ వచ్చినందుకు మాకు కూడా పేరెంట్స్కి చాలా ఆనందంగా ఉంది ఈరోజు. మేడం ఎప్పటికీ మన ఎల్లవేళలా మా ఎప్పుడు పిలిచినా మా దగ్గర రావాలని కోరుకుంటున్నాను.
సగౌరవంగా ఇక్కడ ప్రెగ్నెంట్ లేడీసు, పేరెంట్సు, లబ్ధిదారులందరూ మరియు మన వార్డు ఏఎన్ఎం సిస్టర్ అయిన శాంత గారు, స్కూల్ టీచర్ అయిన రాధ గారు, ఇక్కడ అందరూ నన్ను పిలిచి సగౌరవంగా నన్ను ఈరోజు సన్మానించినందుకు వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే నేను యాజ్ ఏ కౌన్సిలర్గా గెలిచిన తర్వాత నా వార్డులో మోరీలు, ఇంకేంటి రోడ్లు, ఇవే సమస్యలు కాకుండా నా వార్డులో ఉన్న ప్రజల ప్రతి సమస్యను నా ఇంటి సమస్యగా నేను పరిగణిస్తూ వారికి ఎల్లవేళలా ఎలాంటి సహాయ కార్యాలు చేయాలి అనే దృక్పథంతో నేను ముందుకు నడవడం జరిగింది. అందులోనే భాగంగా మన దగ్గర అంగన్వాడీ సెంటరు రెంట్కుండే అంగన్వాడీ టీచరు ఎన్నో రకాలుగా ఆమె బాధపడుతూ రెంట్ వాళ్ళు ఓనర్స్ ఆమెను ఇబ్బంది పెట్టడము, అక్కడ సరైన సౌకర్యాలు కూడా లేకపోవడము, అక్కడ పేరెంట్స్ కూడా చాలా ఇబ్బందులు పడడము, ప్రెగ్నెన్సీ లేడీ అసలు అక్కడ కూర్చోకపోవడము, చిన్న రూమ్స్లో ఉండి సరిగ్గా మన దగ్గర ఉన్న లబ్ధిదారులకు కూర్చోడానికి కూడా ప్లేస్ లేకుండా సౌకర్యాలు లేని సమయంలో ఆమె చాలా బాధపడము గమనించాను. ప్రాథమిక స్కూల్ కానివ్వండి, అంగన్వాడీ కానివ్వండి, డ్వాక్రా గ్రూప్ కానివ్వండి, మరి మనకు ఏఎన్ఎం సిస్టర్ కానివ్వండి, మరి ఆశా వర్కర్లు కానివ్వండి, వాళ్ళు కూడా నాకు మంచి కోఆపరేట్ చేసుకుంటూ మేడం ఇది చేస్తాము, ఇవి ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఇవి మనము మోటివేట్ చేయాలి, మీరు మోటివేట్ చేస్తే చాలా మంది మారుతారు, మీరు రండి, ఇప్పుడు నేను లేకున్నా మీరు మునుముందు కూడా మాకు మోటివేషన్లో మీరు పాల్గొనాలి అని నేను చెప్పినందుకు శాంత సిస్టర్ గారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. అలా మనము నలుగురిని మార్చాలి, మంచిని అలవాటు చేయాలి, మంచిని ప్రోత్సహించాలి, తెలియని వాళ్లకు తెలిసేటట్లు చేయాలి. అది మన డ్యూటీ. అంతే తప్ప ఏదో గెలిచాము ఏదో ఇంట్లో ఉన్నాము అనకుండా ఎవరికి ఏదైనా సమస్య, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎన్నో సమస్యలు తీసుకొని వస్తుంటారు, వాళ్ళకు ఒక దారి లేకపోతే ఒక దారి ద్వారా వాళ్ళని పరిష్కరిస్తూ వాళ్ళ జీవితాలను మార్చడానికి మనం దోహదపడాలని నేను అందరితో కోరుకుంటూ, నేను సక్సెస్ఫుల్గా నా ఐదేళ్ల జీవితాన్ని నా ప్రజలకు అంకితం చేసి నేను వాళ్ళ అడుగుజాడలో నడుచుకుంటూ వాళ్ళకు మార్పు చేసుకుంటూ వాళ్ళ ఎంబడి ఒక వాళ్ళ సోదరిలాగా వాళ్ళ సిస్టర్ లాగా ఉన్నానే తప్ప నేను ఒక కౌన్సిలర్గా నేను ఏదో పోస్టులో ఉన్నాను అన్న ఫీలింగ్ నాకు అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. నా ఎంబడి ఉన్న వాళ్ళందరూ నా సహోదరులే. వాళ్ళకు మునుముందు కూడా నేను వాళ్ళకు నా పూర్తి సహకారాలు నేను అందిస్తాను. నేను పదవిలో ఉన్నా ఉండకపోయినా నా ప్రజలు ఏ కష్టమున్నా నేను ముందుండి వాళ్లకు సాయం చేస్తానని ఈరోజు అందరి ముంగట చెప్పడం జరిగింది. ఇంత మంచి అవకాశం ఇచ్చి నాకు అందరు ఇక్కడ అంగన్వాడీ నుంచి ఉన్న పేరెంట్స్ కూడా వచ్చి నాకు ఇవాళ సన్మానం చేసినందుకు నిజంగా వాళ్ళకు కూడా అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ మును ముందు కూడా మీ సేవలో ముందుంటానని తెలుపుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు.
Thank you madam.